బెంగాల్ దుర్గాపూర్ మెడికోపై సామూహిక అత్యాచార ఘటన సంచలనంగా మారింది. అయితే ఈ కేసులో అసలు గ్యాంగ్ రేప్ జరగలేదంటూ బెంగాల్ పోలీసులు ట్విస్ట్ ఇచ్చారు. మరోవైపు దుర్గాపూర్ ఘటనపై 5 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని బెంగాల్ పోలీసులను జాతీయ మహిళా కమిషన్ ఆదేశించింది.
బెంగాల్ గ్యాంగ్ రేప్ కేసులో ట్విస్టులు కనిపిస్తున్నాయి. ఈ కేసు విచారిస్తున్న పోలీసులు సామూహిక అత్యాచారం జరిగిందనే వాదనను కొట్టిపారేస్తున్నారు. బాధితురాల నుంచి వాంగ్మూలం సేకరించారు పోలీసులు. ఆమె ఇచ్చిన సమాచారం, భౌతిక ఆధారాలను బట్టి ఒక్కడే లైంగిక దాడికి పాల్పడ్డాడని దుర్గాపూర్ సిపి సునీల్ కుమార్ చౌదరి చెబుతున్నారు. మరోవైపు బాధితురాలి వాంగ్మూలంతో పోలీసులు సీన్ రీక్రియేట్ చేశారు. ఓ నిందితుణ్ణి ఘటనా స్థలానికి తీసుకెళ్లి ఫోరెన్సిక్ టీం ఆధారాలు సేకరించింది. సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించింది. జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు బాధితురాలి తన స్టేట్మెంట్ ఇచ్చింది. తన స్నేహితుడితో కలిసి డిన్నర్కు వెళ్తుండగా కొందరు తమ కారును వెంబడించారని, కారు అడ్డగించి నోరు నొక్కి అడవుల్లోకి తీసుకుపోయారని తెలిపింది. గట్టిగా అరుస్తుంటే ఇద్దరు నొక్కారని చెప్పింది. ఎంత పెనుగులాడినా తప్పించుకోలేకపోయారని ఆవేదన వ్యక్తం చేసింది. పెద్దగా అరిస్తే ఇంకొంతమందిని పిలుస్తామని నిందితులు బెదిరించారని బాధితురాలు వాంగ్మూలం ఇచ్చింది. దుర్గాపూర్లోని హాస్పిటల్లో బాధితురాలికి చికిత్స అందుతోంది. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగా ఉంది. తన కూతురు మానసికంగా కుంగిపోయిందని ఆమె తండ్రి అంటున్నారు. ఇక ఈ కేసులో బాధితురాలి ఫ్రెండ్ ప్రమేయం ఉందా అనే కోణంలో పోలీసులు విచారణ జరుపుతున్నారు. అతన్ని కూడా ప్రశ్నించారు. దుర్గాపూర్ ఘటనపై పోలీసుల విచారణ కొనసాగుతున్న క్రమంలోనే జాతీయ మహిళా కమిషన్ కూడా ఎంట్రీ ఇచ్చింది. దుర్గాపూర్ ఘటనపై 5 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని బెంగాల్ పోలీసులను జాతీయ మహిళా కమిషన్ ఆదేశించింది. మరోవైపు నిందితులు పోలీసుల అదుపులో ఉండగా వారిని ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ వినిపిస్తోంది.